అదే సబ్జెక్టులోని మిగిలిన ప్రశ్నలకు దామాషా ప్రకారం తొలగించబడిన ప్రశ్నల మార్కులను పంపిణీ చేయడం వల్ల అభ్యర్థుల మధ్య ఎలాంటి వివక్ష ఉండదని రాజస్థాన్ హైకోర్టు పేర్కొంది. జూనియర్ అకౌంటెంట్ మరియు తహసీల్ రెవెన్యూ అకౌంటెంట్ స్థానాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల నుండి ఒక పిటిషన్ దాఖలు చేయబడింది. వారు తమ పరీక్షలో తొలగించబడిన ప్రశ్నలకు మార్కులను సర్దుబాటు చేసే రాష్ట్ర శాఖ యొక్క పద్ధతిని సవాలు చేశారు. జస్టిస్ వినీత్ కుమార్ మాథుర్తో కూడిన బెంచ్, ఒక నిర్దిష్ట సబ్జెక్టు నుండి ప్రశ్నలను తొలగించడం మరియు అదే సబ్జెక్టులోని మిగిలిన ప్రశ్నలకు దామాషా ప్రకారం వాటి మార్కులను పంపిణీ చేయడం వల్ల అభ్యర్థుల మధ్య ఎటువంటి వివక్ష ఉండదు. పేపర్లో నిర్దేశించిన నిర్దిష్ట ప్రశ్న తొలగించబడుతుందని ముందస్తుగా నిర్ధారించడం సాధ్యం కాదు, ఎందుకంటే నిర్దిష్ట ప్రశ్న తొలగించబడుతుందని ముందుగానే ఊహించడం సాధ్యం కాదు. వివాదాస్పద ప్రశ్నలు పిటిషనర్లకు ఎటువంటి పక్షపాతం లేకుండా అన్ని ఆశావహుల కోసం తొలగించబడ్డాయి. పిటిషనర్ల తరఫున న్యాయవాది వివేక్ ఫిరోడా, ప్రతివాదుల తరఫున ఏఏజీ మనీష్ పటేల్ వాదనలు వినిపించారు. తొలగించిన ప్రశ్నల మార్కులను అదే సబ్జెక్టులోని మిగిలిన ప్రశ్నలకు చేర్చడం లోపభూయిష్టంగా ఉందని పిటిషనర్లు వాదించారు. ఈ డిలీట్ చేసిన ప్రశ్నల మార్కులను మొత్తం నుంచి పూర్తిగా మినహాయించాలని లేదా అభ్యర్థులందరికీ బోనస్ మార్కులను ఒకే విధంగా ఇవ్వాలని వారు సూచించారు. ప్రతిస్పందనగా, ప్రతివాదుల న్యాయవాది పరీక్ష నిర్దిష్ట సబ్జెక్ట్ వెయిటేజీలు మరియు ప్రశ్నల గణనలతో రూపొందించబడిందని వివరించడం ద్వారా పద్ధతిని సమర్థించారు. అదే సబ్జెక్టులో తొలగించబడిన ప్రశ్నలకు మార్కులను పునఃపంపిణీ చేయడం వల్ల మార్కుల పంపిణీలో న్యాయబద్ధత మరియు స్థిరత్వం కొనసాగుతుందని వారు వాదించారు. అదనంగా, ప్రతివాదులు, అభ్యర్థుల మాదిరిగానే, ఏ ప్రశ్నలు తొలగించబడతాయో ముందుగానే తెలియదని, ప్రక్రియ పారదర్శకంగా మరియు నిష్పాక్షికంగా ఉందని నిర్ధారిస్తుంది. అక్కడ ఇదే సమస్యను ప్రస్తావించారు. ప్రతి సబ్జెక్టుకు ఉద్దేశించిన వెయిటేజీని నిర్వహించడానికి అదే సబ్జెక్టులో తొలగించబడిన ప్రశ్నలకు మార్కులను పునఃపంపిణీ చేయడం సమర్థనీయమని కోర్టు నిర్ధారించింది. అన్ని సబ్జెక్టులలో మార్కులను పంపిణీ చేయడం వలన వాటి సంబంధిత వెయిటేజీలు మారుతాయి. ఇది అన్యాయం. అంతిమంగా, ప్రతివాదులు ఉపయోగించే పద్ధతి న్యాయమైనదని, పారదర్శకంగా మరియు నిష్పక్షపాతంగా ఉందని కోర్టు నిర్ధారించింది. ఏ ప్రశ్నలు తొలగించబడతాయో ఊహించలేము కాబట్టి, ఈ విధానం ఏ అభ్యర్థికి ప్రతికూలంగా లేకుండా చూసింది. దీంతో పిటిషన్ కొట్టివేసింది. కారణం శీర్షిక సురేంద్ర చౌదరి మరియు ors v. Rajasthan Staff Selection Board మరియు ఆర్స్ 2024 RJ.